ఇప్పుడు న్యూస్ లెన్స్ చూద్దాం. రాజకీయంగా కాకుండా సిద్ధాంతపరంగా దక్షిణాదిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోకస్ పెట్టారు. భావజాలంతో బలమైన రాజకీయ చైతన్యం తీసుకువచ్చే దిశగా పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నారు. ఇక ఇందులో భాగంగా కన్నడిగులను ఎక్కడ టచ్ చేయాలో అక్కడ టచ్ చేశారు. సేనతో సేనాని కార్యక్రమంలో కర్ణాటక జెండాను పవన్ కళ్యాణ్ చేత పట్టుకున్నారు. ఇక ప్రస్తుతం ఆ వీడియోలు కర్ణాటకలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే తమిళనాడులోనూ సనాతనవాదాన్ని పవన్ కళ్యాణ్ బలంగా జనాల్లోకి తీసుకెళ్లారు. వారి రాష్ట్రానికి ఓ ప్రత్యేక జెండాను తయారు చేసి కర్ణాటక ప్రజలు ఎప్పటి నుంచో గౌరవిస్తున్నారు. ఇక తాజాగా కర్ణాటక జెండాతో కన్నడిగులను పవన్ కళ్యాణ్ దగ్గరయ్యారు. ఇక రాజకీయంగా కాకుండా సిద్ధాంతపరంగా కూడా దక్షిణాదిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోకస్ చేశారు. భావజాలంతో బలమైన రాజకీయ చైతన్యం తీసుకొచ్చే దిశగా పవన్ కళ్యాణ్ అడుగు వేస్తున్నారు. ఇక దీని గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, చెప్పండి, పవన్ కళ్యాణ్ సేనతో సేనాని కార్యక్రమంలో భాగంగా కర్ణాటక సంబంధించిన జెండాను పట్టుకోవడంతో కూడా కన్నడ అంటే ఇప్పటికే ఆయనకి దేశవ్యాప్తంగా అభిమానం పెరుగుతూ ఉండడంతో ముఖ్యంగా కర్ణాటకలో కూడా ఆయనకి ఎక్కువ మంది అభిమానులు ఉన్నారు రాజకీయంగా కూడా. సో ఈ నేపథ్యంలో మరి ఎంతవరకు ఈ ప్రభావం ఉంటుందంటారు?
అంటే గత కొన్నాళ్ళుగా ఏదైతే కర్ణాటక ప్రజలు ఒక జెండాను తయారు చేసుకుని దాన్ని వారందరూ కూడా ఇష్టంగా అటు చాలా గొప్పగా కూడా చూసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఏదైతే సేనతో సేనాని కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యక్రమ సమయంలో ఎవరైతే అభిమానులు అటు పవన్ కళ్యాణ్కి సంబంధించి ఇటు కన్నడలో కావచ్చు, అదేవిధంగా కర్ణాటక ఉన్నటువంటి తమిళనాడు, ఈ రెండు ప్రాంతాల ఇటు ఒరిస్సా అన్ని ప్రాంతాల నుంచి కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి అభిమానులు పెద్ద ఎత్తున ఈ సేనతో సేనాని సమావేశానికి హాజరైనటువంటి నేపథ్యంలో కన్నడిగుల దగ్గర నుంచి ఆ జెండాను తెప్పించుకోవడం, అదేవిధంగా ఆ కండువాన్ని తెప్పించుకోవడం, పవన్ కళ్యాణ్ దాన్ని మెడలో వేసుకోవడం, ఆ జెండాను రెపరెపలాడించడం, ఈ వీడియోలు సోషల్ మీడియాను ప్రస్తుతం షేక్ చేస్తూ ఉన్నాయి. కన్నడిగులకు గుండెల్లో పవన్ కళ్యాణ్ ఏదైతే గూడు కట్టుకున్నటువంటి ఆ జెండాను రెపరెపలాడించినటువంటి తర్వాత వారందరికీ ఒక అభిమాన నాయకుడు ఎక్కడైతే సనాతనాన్ని తమిళనాడులో కూడా బలంగా తీసుకెళ్తున్నటువంటి విధంలో పవన్ కళ్యాణ్ సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇటు కన్నడిగులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఇదే తరహాలో ఆ జెండాను రెపరెపలాడించి వారందరికీ కూడా చేరువైనటువంటి ప్రస్తుతం ఈ కర్ణాటకకు సంబంధించినటువంటి అందరూ కూడా ఈ విషయాన్ని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎవరు కూడా ఈ తరహా విధానానికి శ్రీకారం లేదు. కానీ పవన్ కళ్యాణ్ ఏదైతే అటు ఆశయానికి సిద్ధాంతపరమైనటువంటి విధానాలతో ముందుకెళ్తా ఉన్నారో దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా చేస్తూ ఉన్నారు. అటు ఏదైతే వారికి కూడా సూచన చేశారు, ఏ ప్రాంతంలో ఎవరు ఉన్నా సరే పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక సైద్ధాంతికతతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరొక వైపు ఏదో ఒక నలుగురు కలిసి సమిష్టిగా పార్టీ విధానాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగితే కనుక ఏ ప్రాంతంలో అయినా సరే ఖచ్చితంగా రేపు Janasena రాబోయే రోజుల్లో ఇక జాతీయ పార్టీగా రూపాంతరం చెందుతుందని ఖచ్చితంగా తనకు ఒక నమ్మకం ఉందని కూడా పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి వీడియోలు ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయినాయి. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఈ విధి విధానాలు కనుక చూసుకుంటే రాష్ట్రంలో ఒక విభిన్నమైనటువంటి రాజకీయ విధానాన్ని, ఒక విభిన్నమైనటువంటి రాజకీయ చతురతను కలిగినటువంటి నాయకుడిగా పవన్ కళ్యాణ్ ఒక్కొక్క అడుగులుగా రూపాంతరం చెందుతున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడున్నటువంటి ఈ వ్యవహారంలో ఇది ఏదైతే కన్నడిగులకు సంబంధించినటువంటి విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ వారందరూ కూడా చాలా అభినందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి ఒక నాయకుడు తమ జెండాను తీసుకోవడం, తమ జెండాను తెప్పించుకుని అంటే దూరంగా ఉన్నటువంటి వారిని కూడా గమనించి ఆ జెండాను తీపించుకోవడం, ఆ జెండాను ధరించడం, ఇటువంటివన్నీ కూడా కండవాన్ని ధరించడం, ఇటువంటివన్నీ కూడా పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్నటువంటి అభిమానులందరి మనసుని చొరగనటువంటి పరిస్థితి ఉంది. మరి పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మాత్రం వారందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉండింది. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా Janasena పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు కావచ్చు, పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి అభిమానులు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది, ప్రపంచవ్యాప్తంగా తనకు అభిమానులు ఉన్నారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక పొలిటికల్ లీడర్గా ఉండి తను ఒక పొలిటికల్ పార్టీ మీటింగ్లోనే ఈ విధంగా చేశారంటే అతను చాలా చాలా క్లియర్గా ఉన్నారు రాజకీయ వ్యవహారాల విషయంలో. ఎందుకంటే ఆ వ్యవహారంలో కూడా పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి విషయం ఏంటంటే వ్యూహం తనకు వదిలేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే అది ఎలాంటి వ్యూహం అనేది దానిపైన ఆధారపడి ఉంటుంది. అంటే ఏదైతే పవన్ కళ్యాణ్ ఒక సనాతన ధర్మ వ్యవహార విషయంలో వెళ్తా ఉన్నారో దానికి సంబంధించి ప్రతి వ్యూహం ఏదైతే ఉందో దాన్ని ఆలోచించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కాబట్టి కన్నడిగులు ఏదైతే ఒక అపురూపంగా చూసుకుంటున్నటువంటి ఆ జెండాను తీసుకోవడం, ఇది రెపరెపలాడించడం పట్ల అది పవన్ కళ్యాణ్కి సంబంధించి కూడా ఒక మంచి విధానాన్ని ఈ ప్రజలందరిలోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఏ ప్రజలైనా గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విధానం. అంటే సుదూర ప్రాంతం నుంచి పవన్ కళ్యాణ్ మీటింగ్ ఉందంటే వారందరూ కూడా వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చినటువంటి తర్వాత వారందరినీ కూడా గౌరవించాల్సినటువంటి అవసరం అతని పైన ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన దానికి అనుగుణంగానే చేసినటువంటి పరిస్థితి వారందరూ కూడా ఆనందంగా వెళ్ళారు. తిరిగి తర్వాత ఆ రోజు ఏదైతే కన్నడిగుల ఆనందానికి అవధులు లేనటువంటి పరిస్థితి ఉంది. సోషల్ మీడియాలో ఈ వీడియోలన్నీ కూడా ప్రస్తుతం షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఈ విధి విధానాలతో ఏ విధంగా ముందుకెళ్తారనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. దుర్గా.
రైట్ రాజ్ కుమార్, అయితే ఇప్పటికే మనం చూసాము బీజేపీ అంటే ప్రధాని మోదీతో ఇప్పటికే పవన్ కళ్యాణ్ మంచి సంబంధాలు ఉన్నాయి. అలాగే ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఈయన తీసుకెళ్తూ ఉంటారు. అండ్ ఇతర రాష్ట్రాలకి, కర్ణాటకనే కాదు, కర్ణాటక తమిళనాడు రాజకీయాల సందర్భంలో కూడా మనం పవన్ కళ్యాణ్ వెళ్ళటం చూసాం. ఈ నేపథ్యంలో మరి రాష్ట్ర రాజకీయాలు పక్కన పెడితే దేశ రాజకీయాల్లో మరి Janasena సంబంధించి ముందుకెలా తీసుకెళ్లబోతున్నారు, లేదా జాతీయ స్థాయిలో ఈ పార్టీని బలోపేతం చేసే కార్యక్రమం అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఏదైతే పవన్ కళ్యాణ్ ఒక అంశాన్ని తీసుకుని వచ్చారు, ఒకరోజు ఖచ్చితంగా Janasena పార్టీ ఇది జాతీయ పార్టీగా రూపాంతరం చెందుతుంది. ఆ నమ్మకం తనపైన ఉంది. అంటే దశాబ్ద కాలం పాటు ప్రజల్లోకి దీన్ని బలంగా తీసుకెళ్ళాలి, ఒక విధానాన్ని బలంగా తీసుకెళ్ళాలి, ఆ పార్టీని, దాని సిద్ధాంతాలను, అక్కడ ఉన్నటువంటి నాయకులను, స్థానిక నాయకత్వాన్ని అందరినీ కూడా బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఏ విధంగా గత 5 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ చేసినటువంటి పోరాటాలు కావచ్చు, పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, అన్నిటిపైన కూడా పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైనటువంటి ఒక ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి ఈ విధి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన పెద్ద ఎత్తున ఇటు ఫోకస్ చేసినటువంటి పరిస్థితి కనపడుతోంది. ఖచ్చితంగా జాతీయ విషయంలో పవన్ కళ్యాణ్ కూడా ఖచ్చితంగా ఏదో కూటమిని బలంగా తీసుకెళ్లాలనే ఒక విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని అటు కేంద్రంలో కూడా అమలు చేస్తా ఉన్నారు. ఇప్పటికే ప్రధాని భారతీయ జనతా పార్టీ పోటీ చేసేటువంటి రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ కూడా ప్రత్యేకంగా గతంలో ప్రచారం కూడా నిర్వహించారు. అక్కడ కూడా చాలా అనూహ్యమైనటువంటి మద్దతు లభించింది. ముంబై కావచ్చు, ఇటు కర్ణాటక లాంటి ప్రాంతాల్లో కావచ్చు, అదేవిధంగా ఒడిశా లాంటి ప్రాంతాల్లో, ఇటు తమిళనాడు లాంటి ప్రాంతాలు అన్నింటిలో కూడా పవన్ కళ్యాణ్కి మంచి ఫ్యాన్ బేస్ ఉంది. అక్కడ ఉన్నటువంటి అభిమానులు పెద్ద ఎత్తున ఉన్నారు, ఆయన ఆదరించే వాళ్ళు ఉన్నారు. ఆ పవన్ కళ్యాణ్ పర్యటించినటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా చాలా అనూహ్యమైనటువంటి విజయాలు లభించినాయి. కాబట్టి కేంద్రం కూడా దీనిపైన చాలా సానుకూలంగా ఉంటుంది. మరి పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పార్టీకి ఏ విధంగా ఉపయోగపడబోతున్నాయి అనేది కూడా చూడాల్సిన అవసరం ఉందని చెప్పుకోవచ్చు.
Right,
దుర్గా.
thank you Raj Kumar.